So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 21వ తారీఖు నవంబర్ నెల 2025. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైటీ దినార్. కువైటీ దినార్ అంటే అత్యంత శక్తివంతమైన కరెన్సీ ప్రపంచవ్యాప్తంగా. సో ఒక్కసారి కువైటీ దినార్లు చూసారంటే, కువైట్ దేశం వెళ్ళి కువైట్ దినార్ సంపాదించడం మొదలు పెట్టామంటే వయసు కరిగిపోతుంటుంది. కానీ కువైట్ మాత్రం వదిలి ఇంటికి వెళ్ళాలనిపించదు. ఎవరో నాలాంటి వాళ్ళతో తప్పనిసరి పరిస్థితులు వెళ్తారు తప్ప నా మ్యాక్సిమం ఎవరూ కూడా కువైట్ను వదిలి ఇంటికి వెళ్ళాలి మనసు రానే రాదు. ఒకవేళ వెళ్ళినా కూడా మనసు అక్కడే ఉంటుంది. సో కువైటీ దినార్లు ఎంత విలువైనవో, అయితే కువైటీ దినార్ల వెనకాల అంత కన్నీటి గాథలు కూడా ఉంటాయండి. సో చూడండి, కువైట్లో మీరు చాలా చాలా షాపింగ్ కాంప్లెక్స్లకు వెళ్తారు కదా, ఎవెన్యూ మాల్ అలాగే అదని ఇదని చాలా షాపింగ్ కాంప్లెక్స్లకు వెళ్తారు కదా. ఈ షాపింగ్ కాంప్లెక్స్లో జిగేలమైన లైటింగ్లు, మంచి అఫీషియల్గా డ్రెస్సులు వేసుకునే సేల్స్ బాయ్లు, క్వాలిటీ హై క్వాలిటీ డ్రెస్సులు కానీ అన్ని రకాల వస్తువులు మీరు క్వాలిటీగా చూస్తుంటాం కదండి. అయితే ఆ క్వాలిటీ సామాన్లు అమ్మే ఒక వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళకి శాలరీలు అందుతున్నాయి ఎప్పుడైనా ఆలోచించారా? చాలామందికి సో షాపింగ్ కాంప్లెక్స్లో చాలామందికి శాలరీలు అంత సరిగ్గా అందట్లేదంటండి. ఇటువంటి కంప్లైంట్లు భారీగా నమోదవుతున్నాయంట కువైట్లో. సో అందంగా కనిపించే షాపుల్లో వాటి కోసం పనిచేసే వ్యక్తులకు శాలరీలు అందట్లేదంటండి. ఇది కువైట్. నెక్స్ట్ కువైట్లో గవర్నమెంట్ అధికారి, ఒక గవర్నమెంట్ అధికారి అక్షరాల 50,000 దినార్లు, 50,000 దినార్లు లంచం తీసుకుంటూ దొరికిపోయాడండి. చిన్న అమౌంట్ కాదు, 50,000 దినార్లు అంటే లంచం తీసుకుంటూ దొరికిపోయాడు అధికారులకి. నెక్స్ట్ మనం సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే జెద్దా, మక్కా, రియాద్ ఈ ఏరియాలో కొందరు ఎక్స్పర్ట్ని అరెస్ట్ చేశారు. వీళ్ళు కౌంటర్ ఫిట్ మొబైల్ ఫోన్స్ అమ్ముతున్నారు. సో అంటే చూడడానికి ఒరిజినల్ ఫోన్ లాగా ఉంటాయి, ఒరిజినల్ యాపిల్ ఫోన్లా ఉంటుందండి ఓపెన్ చేసి చూస్తే, కానీ అది ఒరిజినల్ కాదు. Original Vivo phone, original Android ఫోన్లో ఉంటాయి కానీ ఒరిజినల్ కాదు. ఇలాంటి కౌంటర్ ఫిట్ ఫోన్లు అమ్ముతున్నారు. బయట ఎక్కడన్నా తక్కువ రేటుకి వచ్చేస్తుంది కానీ కొనేసుకుందాం చూసారా, అసలు డబ్బులు పోతాయి. జాగ్రత్తగా ఉండండి. సరైన మంచి షాప్లోనే కొనుక్కోండి, బయట కొన్నారో డబ్బులు పోతాయి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్రౌన్ ప్రిన్స్ గారు, క్రౌన్ ప్రిన్స్ సల్మాన్ గారు యుఎస్ పర్యటన వెళ్ళారు కదా, ట్రంప్ గారితో భేటీ అయ్యారు. భేటీ అయిన కారణంగా అమెరికా ఇప్పుడు సౌదీలో ఇన్వెస్ట్ చేయనుంది భారీగా. ఆల్రెడీ అభివృద్ధి చెందిన దేశం, ఆల్రెడీ ధనిక దేశం, పైగా అమెరికా ఇన్వెస్ట్మెంట్ కూడా సౌదీగా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు పాకిస్తాన్లో సౌదీ వాళ్ళు పాకిస్తాన్లో $10 billion invest చేయనున్నారు. ఇటు సౌదీ వారు పాకిస్తాన్లో ఇన్వెస్ట్ చేయనున్నారు. ఓకే, యుఏ విషయానికి వెళ్తే, యుఏ విషయానికి వెళ్తే ఒకే ఒక న్యూస్ అండి, విషాదమైన న్యూస్. దుబాయ్ ఎయిర్ షోలో ఒక ఇండియన్ ఫైటర్ జెట్ అండి, తేజస్ అని చెప్పి ఒక ఫైటర్ జెట్ అదుపు తప్పి కూలిపోయి పడిపోయింది. సో ఇద్దరు పైలట్లు చనిపోయారు. సో ఈరోజు యుఏ న్యూస్ అంతా ఇదే ఉందన్నమాట. మన ఇండియాకి సంబంధించిన ఫైటర్ జెట్ కూలిపోయి పడిపోయింది, పాపం ఇద్దరు వ్యక్తులు చనిపోయారు.
నెక్స్ట్ మనం వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే నిన్న వామన్ నేషనల్ డే జరిగింది కదండి. సో మీరు అందరూ ఏమనుకుంటున్నారు, వామన్ నేషనల్ డే జరిగింది అనుకుంటున్నారు. కానీ వామన్ నేషనల్ డేతో పాటు వామన్ యొక్క బలాన్ని షో చేశారండి నిన్న. సో నిన్న జరిగిన సాయుధ దళాల యొక్క పరేడ్లు చేశారు. సో యుద్ధాలు చేసే సైనికులు ఎవరైతే ఉంటారో అందరూ కూడా పరేడ్ చేసి వామన్ యొక్క బలాన్ని చూపించారు. భూమిపైన యుద్ధం చేయగలం, గాల్లో యుద్ధం చేయగలం, అంటే గాల్లో యుద్ధం చేసే సామర్థ్యం కలిగిన ఫైటర్ జెట్లు మా దగ్గర ఉన్నాయి, గాల్లో యుద్ధం చేయగలం, నీటి మీద యుద్ధం చేయగలం, నీటిలోన యుద్ధం చేయగలం సో అని చెప్పి సో వామన్ తన యొక్క బలాన్ని షో చేసిందండి ఈ నేషనల్ డే సందర్భంగా. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, సో బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే హమద్ హైవే పైన యాక్సిడెంట్ అయింది. సో భారీ ట్రక్ యాక్సిడెంట్ అయింది, కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది అటు సైడు. నెక్స్ట్ ఈరోజు బెహ్రెయిన్లో నెలవంక సన్నని గీతలా కనపడుతుంది అంటండి. భూమికి దూరంగా వెళ్ళడం వలన 18 సంవత్సరాలకు ఒకసారి ఈ విధంగా కనపడుతుందంట. సో బెహ్రెయిన్లో చూడండి. తర్వాత సో డేంజర్గా డ్రైవ్ చేస్తున్న ఒక కారుని అరెస్ట్ చేశారు బెహ్రెయిన్ అధికారులు. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ అమీర్ గారు అల్తానీ గారు రిపబ్లిక్ ఆఫ్ కాంగో పర్యటనకు వెళ్ళారు. కాంగో పర్యటనలో మీటింగ్ అనంతరం ముగించుకుని అక్కడున్న కాంగోలో జంతు సంపద బాగా ఎక్కువ ఉంటుందండి, అవన్నీ సందర్శించారు ఖతర్ అమీర్ గారు. సో నెక్స్ట్ ఖత్తర్ యొక్క వైస్ ప్రెసిడెంట్ గారు ఏం చేస్తున్నారంటే గల్ఫ్ సమ్మిట్ ఎక్కడెక్కడ జరుగుతుందో, విదేశీ సంబంధించిన మీటింగ్లు ఎక్కడ జరుగుతున్నాయో ఆ మీటింగ్ అన్నింటిలో పాల్గొని మొన్న ఇజ్రాయెల్ వాళ్ళు ఖత్తర్ పైన దాడి చేశారు కదా, ఈ దాడి సంబంధించిన వివరాలన్నీ అందరికీ తెలియజేస్తున్నారు. సో నెక్స్ట్ మీ ఫోన్కి, ఖత్తర్లో ఉన్న మీ ఫోన్కి ఇలాంటి మెసేజ్ అని వచ్చిందా, ఎమర్జెన్సీ అలర్ట్ అని చెప్పి. ఇది కేవలం ఎక్సైజ్ మెసేజ్ అండి. సో గవర్నమెంట్ వారు ఎమర్జెన్సీ నిమిత్తం అలర్ట్ చేయడానికి మాత్రం ఎక్సైజ్ చేస్తారా తప్ప ఇదేమీ ఫేక్ మెసేజ్ కాదు, పైగా ఇదేమీ హ్యాక్ చేసే మెసేజ్ అంతగానే కాదు. ఓకే, గుర్తుపెట్టుకోండి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ గైస్. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే రేపు నేను ఒక స్పెషల్ వీడియో పెడతానండి. గల్ఫ్లో ఒక మహిళ కథ, గల్ఫ్లో యథార్థంగా జరిగిన ఒక మహిళ కథ అండి. ముందస్తు జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల ఒక మహిళ ఎంత ఇబ్బందులు పడిందో, మళ్ళీ బతుకు జీవుడు అంటూ పని మళ్ళీ గల్ఫ్ పాడు పట్టిందో ఆ విషయం చెప్తానండి. ఒక మహిళ నాకు చెప్పిందండి, తన కథ అందరికీ చెప్పమని చెప్పింది. నాకులాగా ఎవరో కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి చెప్పమని చెప్పిందండి. సో రేపు ట్రై చేస్తాను మ్యాక్సిమం ఆ వీడియో చేయడానికి. మన నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.